Hello everyone, welcome back to my channel Vineela Munaganuri. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఇవాల్టి వీడియో వచ్చేసి home picnic. Home picnic అంటున్నారు. పిక్నిక్ అంటే నేచర్లో చేసుకున్న, పార్క్లో చేసుకుంటేనే పిక్నిక్ కాదు, ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల ఎక్కువగా బయటికి వెళ్ళలేకపోయినా కూడా ఇంట్లో ఆ వాతావరణాన్ని క్రియేట్ చేసి మనం పిల్లలతో చక్కగా ఎంజాయ్ చేయొచ్చు, పిల్లల్ని సాటిస్ఫై చేయొచ్చు. దాంతోపాటు పిల్లలకి చక్కగా మంచి క్వాలిటీ ఫుడ్ అంటే ఆ వెజీస్ అండ్ ప్రోటీన్ ఫుడ్ను మనం పెట్టొచ్చు అనమాట. అప్పుడు వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. అండ్ పర్టికులర్గా పిల్లలతో ఎక్కువగా ఇంటరాక్షన్ అవ్వచ్చు. ఇప్పుడున్న బిజీ టైంకి ఎవరి వర్క్లో వాళ్ళు ఉంటారు. అందుకోసం ఇలాంటి చిన్న చిన్న అరేంజ్మెంట్ చేసి ఇలా ఇంట్లోనే పిల్లలతో కలిసి భోంచేస్తూ ఇలా పిక్నిక్ లాగా సరదాగా ప్రిపేర్ చేస్తే కనుక పిల్లలతో ఎక్కువ క్వాలిటీ టైం స్పెండ్ చేయొచ్చు. తర్వాత పిల్లలు వాటి వాళ్ళ సమస్యలు కానీ లేకపోతే మా తల్లిదండ్రులతో చక్కగా మనసు విప్పి మాట్లాడుకోగలుగుతారనమాట. అందుకని పిల్లల కోసం ఇలా ప్రిపేర్ చేశాను. పిల్లలకి ఫ్రైడ్ రైస్ అంటే చాలా ఇష్టము. అందుకని ఇంట్లోనే చక్కగా ఫ్రైడ్ రైస్ ఇంకా ఒక ఆమ్లెట్ వేసి ఇచ్చాను పిల్లలకి. సో వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా పాప పిక్నిక్ అని చెప్పంగానే తనే చక్కగా ఇలా అరేంజ్మెంట్ చేసింది. సో బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. ఇలా ఇట్లా చిన్న చిన్నవి చెప్తూ ఉంటామా, వాటి వల్ల చిన్న చిన్నగా వాళ్ళలో కొంచెం కొంచెం క్రియేటివిటీ పెరుగుతుందన్నమాట. వాళ్ళకి ఆ స్వేచ్ఛని ఇవ్వడం వల్ల వాళ్ళకు చిన్న చిన్న క్రియేటివిటీ కూడా పెరుగుతుంది. సో నేనైతే అలా చేశాను పాప కోసము. తర్వాత వచ్చేసి ఇంకా మా వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే నేను అడుగుతున్నాను, ఎలా ఉంది హోమ్ పిక్నిక్ నచ్చిందా అని అడుగుతున్నాను. వాళ్ళైతే సూపర్ అని చెప్తూ ఉన్నారు. ఇంకా తర్వాత ఇంకా మేము ఫుడ్ ఎలా తిన్నాము అనేది చూడండి. సో నేనైతే ఫస్ట్ ఫుడ్ పెట్టేసుకున్నాను, తర్వాత పిల్లలకు కూడా పెట్టేశాను. వాళ్ళకు చక్కగా మ్యూజిక్ పెట్టుకున్నారు, పైన మ్యూజిక్ పెట్టుకొని బ్లూటూత్ బ్లూటూత్లో మ్యూజిక్ పెట్టుకున్నారు. చక్కగా మ్యూజిక్ని అయితే వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే పిల్లలతో మాట్లాడుతున్నాను, మీ స్కూల్లో ఎలా ఉంది, ఫ్రెండ్స్తో ఎలా ఉన్నారు, తర్వాత ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని సరదాగా మాట్లాడుతూ మాట్లాడుతూనే మధ్య మధ్యలో ఇలా మాట్లాడుతున్నాము. నా నేనైతే మ్యూజిక్ ఎంజాయ్ చేస్తున్నాను. పిల్లలు కూడా చూడండి ఎంత చక్కగా మ్యూజిక్ ఎంజాయ్ చేస్తూ ఫుడ్ తింటున్నారు. సో నేనైతే చాలా హ్యాపీ, పిల్లలు ఇంకా ఇంకా హ్యాపీ. సో నా వీడియో నచ్చితే కనుక please like, share, subscribe to Vineela Munaganuri channel. Thank you.